Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము లూకాసువార్త ఒకటవ అధ్యాయము యాభైవ వచనాన్ని చదువుకుందాము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. దేవుని యొక్క కనికరం తరతరాలు ఉండాలంటే దేవునికి భయపడే వారంగా మనం ఉండాలి. దేవునికి భయపడడం అంటే ఆయనకు విధేయత చూపడం, ఆయన త్రోవల యందు నడవడం, ఆయన ఏ మాట అయితే సెలవిచ్చారో దానిని అనుసరించి జీవించడం. ఎప్పుడైతే ఆ రీతిగా జీవిస్తామో దేవుని యొక్క కనికరం తరతరాలు కూడా ఉంటుంది. ఆయన మాట ఎవరైతే శ్రద్ధగా వింటారో భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఆయన హెచ్చిస్తారని చెప్పి వాక్యం ద్వారా ఆయన తెలియజేస్తున్నారు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకోవాలంటే దేవునికి భయపడేవారంగా మనం ఉండాలి. కనుక ఆ రీతిగా దేవునికి భయపడేవారుగా ఉంటూ ఆ కనికరాన్ని పొందుకొని బహుశ్రేష్టమైన జీవితాన్ని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీకు భయపడు వారి మీద నీ కనికరం తరతరాలు ఉంటుందని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేసావు కనుక దేవా, నీకు భయపడే వారిగా జీవిస్తూ పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ నువ్వు అనుగ్రహించే ఆ కనికరాన్ని పొందుకుని దేవా బహుశ్రేష్టమైన జీవితం జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.